శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా పద్దెనిమిది నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహు అయింది, మొండెం కేతు అయింది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు ఎనిమిది గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రా రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాహుకేతువుల సంచారం ఏదైతే ఉంటుందో ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పద్దెనిమిది నెలల కాలం పాటు ఇక్కడ మీనంలో రాహువు, కన్యలో కేతువు ప్రవేశించి సంచరిస్తారు. ఈ సంచరించేటువంటి దాంట్లో భాగంగా ధనురాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కాస్త గమనించినట్లయితే ధనురాశికి నాలుగింట రాహువు, దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. మొట్టమొదటగా రాహుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో అది ధనురాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎలా ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తుందంటే చక్కగా గృహ సౌఖ్యం ఏర్పడుతుంది. ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళు స్థిర చరాస్తుల్ని తప్పనిసరిగా కొనుగోలు చేయగలుగుతారు. మంచి శయ్యా సౌఖ్యం ఉంటుంది. చక్కగా సకాలంలో భోజనం, నిద్ర అన్నీ కూడా అమరుతాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ ఈ చతుర్థంలో ఉన్నటువంటి రాహువు వేగవంతమైన వాహనాలను సూచిస్తాడు, అంటే స్పీడ్ వెహికల్స్. ఒకవేళ బైక్ కొన్నారనుకోండి, ఆ బైక్ కూడా ఎలా ఉంటుందంటే ఏ యాక్టివానో చిన్న బండో కొనరు, చాలా స్పీడ్గా ఉండి ఖరీదైన వెహికల్స్ కొనడం జరుగుతుంది. అటువంటి మంచి వాహనాలని కొనుగోలు చేయడానికి ఇది ఒక మంచి అవకాశం ధనురాశి వాళ్ళకి. అట్లాగే మంచి లగ్జరీ కార్స్, లగ్జరీ బైక్స్ ఇటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు. వీళ్ళలో కొంతమంది అయితే ధనురాశి వాళ్ళకి విమానాల్లో ప్రయాణం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళు తప్పనిసరిగా దేశ విదేశాల్లో విమాన ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు కూడా నూటికి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం మందికి ఖచ్చితంగా వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా జరిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా చతుర్థంలో ఉన్నటువంటి రాహువు స్థిర చరాస్తుల్ని వృద్ధి చేస్తాడు. మాతృ సౌఖ్యం కలుగుతుంది, తల్లి వల్ల లాభం కలుగుతుంది, మాతృ సంబంధమైనటువంటి ఆస్తులన్నీ కూడా మీకు సంక్రమించడం జరుగుతుంది. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో కూడా, ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ ఉంటాయి. వ్యాపారంలో కూడా డెవలప్మెంట్ అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఇకపోతే ధనురాశి వాళ్ళకి దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ దశమ స్థానంలో కేతువు సంచరించడం వల్ల ఏం జరగబోతుందంటే రాహు ఇచ్చేటువంటి ఫలితాలని పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా కేతువు ఇస్తాడు. అంటే ఏం చేస్తాడు, ఇల్లు వాకిలి పట్టకుండా మతి భ్రమించిన వాళ్ళలాగా తిరగటం, ఏం చెయ్యాలో తెలియనటువంటి అయోమయ స్థితికి వెళ్ళడం. అట్లాగే ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల ఇక్కడ తన మాట శాసనంగా మారినటువంటి రోజుల నుంచి ఈ కేతు ప్రభావం అనేటువంటిది తన మాట ఎవరు పట్టించుకోనటువంటి స్టేజ్కి వెళ్తారు. అంటే ఒంటరి వాళ్ళు అయిపోతుంటారు. ఇక విపరీతంగా వైరాగ్య ధోరణి పెరిగిపోతుంటుంది.
ఎంత చేసినా, ఎంత సంపాదించినా, ఎంతమందికి ఎంత పెట్టినా, ధర్మంగా ఎంత ఉన్నా కూడా మనకంటూ మిగిలేది ఏమీ లేదు అనేటువంటి ఒక విపరీత ధోరణి, అంటే వైరాగ్య ధోరణిలో కూడా విపరీతమైనటువంటి వైరాగ్య ధోరణి అనేటువంటిది ఏర్పడుతుంది. కొంతమందికి మాత్రం వ్యక్తిగత జన్మ జాతక రీత్యా ఈ కేతుగ్రహ ప్రభావం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఉన్న డబ్బులన్నీ నష్టపోవటం, వ్యాపారంలో పెడితే దివాలా తీయటం, ఎవరికన్నా నమ్మి చేతులకి డబ్బులు ఇచ్చేటట్లయితే వాడు ఆ డబ్బులు తీసుకుని ఉడాయించడం, ఇటువంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా సంపాదించినటువంటి ఆస్తులన్నీ కూడా కొంత కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ధనురాశి వాళ్ళు కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. కేతుగ్రహ ప్రభావం ఎంత మాత్రం ధనురాశి వాళ్ళకి బాగోలేదు. రాహుగ్రహ ప్రభావం ఎంత బ్రహ్మాండంగా ఉందో కేతుగ్రహ ప్రభావం అంత వరస్ట్గా ఉంది. అట్లాగే ప్రొఫెషన్లో కూడా కొన్ని బ్రేక్స్ వస్తుంటాయి. అంటే కొంతమంది ఉన్నటువంటి సడన్గా సస్పెండ్ అవుతారు, అలాగే ఏసీబీ వాళ్ళకి దొరుకుతారు. అట్లాగే చేసేటువంటి ప్రొఫెషన్ లేదా బిజినెస్ అనేటువంటిది సడన్గా ఆగిపోతుంది. అట్లాగే మీకు తెలియకుండానే చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ చాలా మైనస్లోకి వెళ్ళిపోతుంది. ఇటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. ధనురాశి వాళ్ళు అనుకుంటారు రాహు చాలా బాగుందని చెప్తున్నారు, కేతు చాలా వరస్ట్గా ఉందని చెప్తున్నారు, మరి ఏం జరుగుతుందంటే మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా రాహు కనుక మంచి స్థితిలో ఉంటే మంచి ఫలితాలే ఉంటాయి. ఒకవేళ కేతువు చెడ్డ స్థితిలో ఉంటే చెడ్డ ఫలితాలే కలుగుతాయి. అయితే మనకు ఎలా తెలుస్తుంది అనేటువంటి అంశం గురించి కొంత ఇబ్బంది ఉంటుంది. ఇది మాత్రం వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. లేని పక్షంలో ఒక పని చేస్తే సరిపోతుంది. కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా తప్పనిసరిగా ఈ ధనురాశి వాళ్ళు జరిపించుకోవాలి. ఈ ధనురాశిలో కూడా ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళు మాత్రం ఎట్ ఎనీ కాస్ట్ తప్పనిసరిగా కేతుగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకుని తీరాలి. లేకపోతే కొంత ఇబ్బందులు తప్పేలాగా గోచరించడం లేదు. అట్లాగే ఇక్కడ ధనురాశికి సంబంధించి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మాత్రం ఈ రాహుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే వాళ్ళకు వచ్చేటువంటి గుడ్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మరింత ప్రస్ఫుటంగా వీళ్ళకి వచ్చే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతకరీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫల ప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు, బాగోకపోయినా లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చి అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవ నవావరణార్చన జరిపించుకోవటం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి ఆ తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో రెండు మూడు సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.